సో పంచ నారసింహ క్షేత్రాల్లో మూడవ పంచ నారసింహ క్షేత్రం ఏంటి? కేతవరం లక్ష్మీ నరసింహ స్వామి. ఈయన్ని వజ్రాలయ్య అని అంటారు కదండి. సో ఆయన ఎలా ఉంటారో మనం దర్శించుకుందాం. ఆ వజ్రాలయ్య అని ఎందుకు పేరు వచ్చిందో కూడా మనం చెప్పుకుందాం. ఈయన కేతవరం లక్ష్మీ నరసింహ స్వామి కదండి. సో ఇది మనకి గుంటూరులో ఉంటుంది, 120 కిలోమీటర్స్ ఫ్రమ్ విజయవాడ అన్నమాట. ఇది కూడా కృష్ణా నది దగ్గరే ఉంటుంది. 1000 సంవత్సరాలు, ఆల్మోస్ట్ 1100 సంవత్సరాల నాటి ఆలయం అన్నమాట స్వామి కదండి. స్వామి స్వయంభూ, ఇక్కడ కూడా స్వయంభూ స్వామి కదండి. సో ఇక్కడ రాజ్యలక్ష్మి తాయారుతో ఈయన కొలువై ఉంటారు. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ, స్వామి రాజ్యలక్ష్మి తాయారు ఇద్దరు స్వయంభూ ఇక్కడ కదండి. కొన్ని చోట్ల ఓన్లీ స్వామి స్వయంభూ ఉంటారు, ఇక్కడ ఇద్దరు స్వయంభూ. అలాగే మనం రాజ్యలక్ష్మి తాయారు గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పుకుందాం, అక్కడ ఇంకో స్పెషాలిటీ ఉంటుంది కదండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క, ఇక్కడ మళ్ళీ మొత్తం ముగ్గురు నరసింహస్వాములు ఉంటారు. ఇక్కడ కేతవరం లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ముగ్గురు ఉంటారు. సో ఈయన స్వయంభూ. సో ఏముంటుందంటే దీన్ని కేతాగ్రి అని అంటారు అనమాట. ఈ యొక్క ఏదైతే కొండ ప్రాంతం పైన ఉంటారు స్వామి, దీన్ని కేతాగ్రి అంటారు. సో ఒకసారి దీని యొక్క చరిత్ర ఏమని చెప్తారంటే, ఒకసారి కేతవర్మ రాజు కల్లో స్వామి కనిపిస్తారంట. కనిపించి నేను ఇక్కడ ఉన్నానయ్యా, ఈ యొక్క కేతాగ్రి పైన ఉన్నాను, సో నువ్వు వచ్చి నన్ను ఫైండ్ అవుట్ చేసి అందరికీ ఈ యొక్క దర్శనం కలిగించు అని చెప్తారనమాట కదండి. సో అప్పుడు ఈ కేతవర్మ ఫస్ట్ వస్తాడు, ఆయన కనిపించడు. తర్వాత మళ్ళీ స్వామి లేదు లేదు నేను ఇక్కడే ఉన్నాను రా అని చెప్పినప్పుడు మళ్ళీ ప్రయత్నిస్తే అప్పుడు కేతవర్మ రాజు గారికి ఆయన కనిపిస్తాడనమాట. అప్పుడు ఇక్కడ స్వామి ఒక పైన కదా ఇది, పైన ఒకటి కడతాడు ఆయన, temple కన్స్ట్రక్ట్ చేస్తాడు. సో ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే పైకి అందరూ వెళ్ళలేని వాళ్ళందరికీ కూడా కింద సేమ్ రిప్లికా లాగా ఒక temple అనేది కన్స్ట్రక్ట్ చేశారు, రైట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రోడ్డు మార్గం అనేది లేదు. యాక్చువల్గా ఒక గ్రామం నుంచి వెళ్ళవచ్చు, కానీ అది వెరీ డీప్ ఫారెస్ట్, అది డేంజరస్ అంటారు. సో యాక్చువల్గా ఏం చేస్తారు, అందరూ కూడా ఈ యొక్క కృష్ణా నది మార్గం ద్వారానే వస్తారు, పడవల్లోనే ఇక్కడికి రావాలన్నమాట కదండి. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మొత్తం ఎన్ని స్టెప్స్ ఉంటాయంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది temple దగ్గర రావాలంటే 600 స్టెప్స్ ఉంటాయి, రైట్. 600 స్టెప్స్ ఉంటాయి. సో స్వామి ఇలా ఉంటారు, ఈయన కేతవరం లక్ష్మీ నరసింహ భగవాన్ కి జై. సో ఇక్కడ ఈయన నరసింహ భగవాన్ ఇక్కడ మీరు కనిపిస్తున్నారు కదా. సో ఇది ఒక రాతి మీద ఉంటారనమాట స్వామి. ఇక్కడ పక్కన ఈవిడ ఎవరంటే రాజలక్ష్మి తాయారు. రెండు డిఫరెంట్ ష్రైన్స్ అనమాట. పక్కన కొంచెం ఇంకా పైకి కొండ పైకి వెళ్తూ ఉంటే రాజలక్ష్మి తాయారు యొక్క దర్శనం అవుతుంది. సో ఆవిడ కూడా స్వయంభూ. సో ఇక్కడ మీరు స్వయం ఇక్కడ రాజలక్ష్మి అమ్మవారి పైన ఏమవుతుందంటే అనంత శేషుడు ఉంటాడు. ఎక్కడైనా narasimha భగవానికి విష్ణుమూర్తి కదండి ఎప్పుడైనా స్వామి అనంతుడు పడక కింద ఉంటాడు. కానీ ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే ఈ రాజలక్ష్మి తాయారు వారికి అనంతుడు ఇలాగా పట్టి ఉంటాడు అనమాట పైన. సో చాలా పెద్దగా ఉంటుంది, ఇలా వైట్ గా అమ్మవారి పైన ఉంటుంది అనమాట. ఈ పైన ఇదంతా ఉంటుంది అనమాట. సో అది ఒక స్పెషాలిటీ ఇక్కడ. సో ఈయన ఇక్కడ శంఖ చక్ర ఇవన్నీ ఉంటాయి. ఈవిడి లోటస్ పట్టుకుని ఉంటారు రాజలక్ష్మి అమ్మవారు. సో ఈ విధంగా ఇలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఆ కేతవర్మ తవ్వుదాం అనుకుంటా అనమాట, ఇక్కడ ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఎప్పుడైతే తవ్వుదాం అనుకున్నప్పుడు ఏదైతే తవ్వుతున్నారో వాళ్ళకి ఏమవుతుందంటే ఒక వ్యక్తికి అక్కడ ఉన్న రాయి గుచ్చుకుంటుంది, చాలా గట్టిగా గుచ్చుకుంటే రక్తం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ రాయి ఏంటి, నార్మల్ రాయి తగిలితే ఇంత నొప్పి రాదు కదా అని చెక్ చేస్తే అదేంటంటే వజ్రపు స్టోన్ అన్నమాట, వజ్రం స్టోన్. సో అప్పుడు ఇంకా వజ్రాలు ఉన్నాయేమో అని చెప్పి ఇంకా లోపలికి తవ్వుతూ ఉంటే స్వామి యొక్క ఉత్సవ మూర్తులు దొరుకుతాయంట. సో స్వామి యొక్క ఉత్సవ మూర్తులు దొరుకుతాయి. అందుకనే ఈయన అప్పటి నుంచి ఏమంటారు, వజ్రాలయ, వజ్ర నారసింహ, కేతవరం నారసింహ అని ఈయన్ని పిలవటం ప్రారంభిస్తారనమాట. సో యాక్చువల్ గా మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళినప్పుడు చూడండి, అమ్మవారి పైన వైట్ కలర్ లో అనంత శేషుడు ఇంత పెద్దగా ఉంటాడు అనమాట. పూజారి చెప్తారు అడిగితే. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ narasimha భగవాన్ చూసాం కదా, ఈయన యాక్చువల్ గా ఇక్కడ ఒక సెంటర్ లో ఒక చోట ఈయన ఉంటారు. అటు ఇటు ఆ యొక్క గోడ మీదే ఆళ్వార్ల ప్రతిష్టాపన ఉంటుందన్నమాట. ఇటు సైడ్ ఆరుగురు ఆళ్వార్లు, ఇటు సైడ్ ఆరుగురు ఆళ్వార్లు. ఆళ్వార్లు అందరూ కూడా ఈ కేతవరం లక్ష్మీ నరసింహ స్వామిని చక్కగా అద్భుతంగా కీర్తించారు. ఇక్కడ ఏంటంటే ఒక హనుమాన్ temple కూడా ఉంటుంది. సో స్వామి చెప్తారన్నమాట, నా భక్తుణ్ణి నా ఎదుర్కొంటా ప్రతిష్టాపించండి అని చెప్పి. సో అక్కడ హనుమాన్ కూడా ఉంటుంది అక్కడ. అది కూడా ఒక బ్లాక్ కలర్ దాని మీద స్వామి కూడా హనుమంతుడు కూడా ఉంటారు, రైట్. సో ఇంకొకటి ఏంటంటే ఇది temple మనం చూడవచ్చు. సో ఇది రాజలక్ష్మి తాయారు అమ్మవారు ఉంటారు ఇక్కడ. ఓకే, సో ఇక్కడ ఇంకొక ఇద్దరు లక్ష్మీ నరసింహ స్వాములు ఉంటారు. సో మన కేతవర్మ రాజుగారు ఈయన్ని ప్రతిష్టాపిస్తారు. ఎక్కడ మళ్ళీ కింద పైనేమో ఈ వజ్రాలయ నరసింహస్వామిని పెట్టి కింద కృష్ణా నది తల్లి దగ్గర ఈ నరసింహస్వామిని ప్రతిష్టాపన చేస్తారు. సో ఎప్పుడైతే వరదలు అవి వచ్చినప్పుడు, మళ్ళీ అక్కడ ప్రాజెక్టులు కడుతున్నప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే వరదలు బాగా వచ్చినప్పుడు ఏమవుతుంది, temple బాగా డిస్ట్రాయ్ అయిపోతే అప్పుడు పైకి తీసుకొచ్చి ఆయన కూడా ఇక్కడే ఉంచుతున్నారు. ఈయన కేతవర్మ గారు స్థాపించిన లక్ష్మీ నరసింహ స్వామి కదండి. ఈయన రెండవ లక్ష్మీ నరసింహ స్వామి అన్నమాట కదండి. ఇక్కడ ఏమంటారు, ఇక్కడ ఒక temple కాంప్లెక్స్ లో చెంచులక్ష్మి అమ్మవారి యొక్క మూర్తి కూడా మనకి కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే ఈయన తర్వాత చాలా temple మళ్ళీ శిథిలావస్థకి అలా వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకొక వ్యక్తి మళ్ళీ temple అంతా కూడా డెవలప్ చేస్తారు. సో ఆయన ఈ మూడవ లక్ష్మీ నరసింహ స్వామిని ఎస్టాబ్లిష్ చేస్తారనమాట. సో ఆయన ఎవరు అంటే వాసిరెడ్డి గారు. సో ఈయన వాసిరెడ్డి గారు ఏం చేస్తారంటే అప్పట్లో ఈ అమరావతి ప్రభు అన్నమాట. ఈయన శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు. సో ఈ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఏం చేస్తారు యాక్చువల్గా ఈ యొక్క మిగతా ఇక్కడ పంచనారసింహ క్షేత్రాల్లో మిగతా క్షేత్రాల్లో కూడా ఆయన ఎంతగానో డెవలప్ చేస్తాడు. మనం మాట్లాడుకుంటాం మిగతా క్షేత్రాల దగ్గర కూడా ఆయన గురించి. పానకాల మంగళగిరి temple కూడా ఆయన బాగా డెవలప్ చేస్తాడు. సో అలాగే ఇక్కడ ఈ temple యాక్చువల్ ఎస్పెషల్ ఆయన అమరావతి ప్రభు కదా, దగ్గర దాదాపు చాలా టెంపుల్స్ ఆయన డెవలప్ చేస్తాడు. సో ఇక్కడ అప్పుడు మళ్ళీ ఏం చేస్తాడంటే ఈ దొంగతనాలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అప్పుడు వాటన్నిటిని అరికడతాడంటే ఆ తర్వాత ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్టాపిస్తాడు. ఆయనే మూడవ నరసింహస్వామి కదండి. సో ఎప్పుడైతే ఈ యొక్క శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఎప్పుడైతే ఈ యొక్క మూడవ మూర్తిని స్థాపించి ఈ temple అంతా కూడా బాగా రెనోవేట్ చేసి మళ్ళీ చేసినప్పుడు ఆయన స్వామి యొక్క పోషణార్థం 7,777 ఎకరాల మాన్యాన్ని దానంగా ఇస్తారంట కదండి. సో దానంగా ఇస్తారనమాట. సో ఆయన మూడవ డీటీ కదండి. సో ఈ విధంగా మొత్తం ముగ్గురు ఉన్నారు. స్వయంభూ, మళ్ళీ కేతవర్మ ఆయన స్థాపించిన స్వామి లక్ష్మీనరసింహ స్వామి, అలాగే శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి గారు స్థాపించింది. అలాగే ఇక్కడ చైత్ర శుద్ధ చతుర్దశి రోజున స్వామికి కళ్యాణం చేస్తారు. కింద భాగంలో కొండ కింద భాగంలో ఒక temple ఉంటుంది అనమాట. సో కొండ కింద భాగం temple లో స్వామికి ఇక్కడ కళ్యాణం ఇవన్నీ కూడా చేస్తారనమాట. సో మనకి ఉత్సవమూర్తులు ఇప్పుడు ఏమయ్యాయంటే ఇంతకు ముందు స్వామికి ఒక కంచు రథం ఉండేదంట. సో ఆ కంచు రథాన్ని ఏం చేశారు, ఆ కంచు రథం మీద ఎప్పుడైతే పైన ఉత్సవమూర్తులు అంతా కూడా చక్కగా రథయాత్ర చేస్తున్నప్పుడు అదేమైందంటే కొంచెం భక్తులు పట్టు తప్పి ఆ రథంతో పాటు విగ్రహాలతో పాటు మొత్తం అంతా కూడా ఆ కృష్ణా నదిలో పడిపోయిందంట. సో ఆ తర్వాత మళ్ళీ స్వామికి వేరే రథం అనేది తయారు చేయించారు. పింగళ రామిరెడ్డి గారు ఆ తర్వాత స్వామికి ఇప్పుడు ఇంకొక రథాన్ని తయారు చేశారు. బట్ ఉత్సవమూర్తులు అన్ని కూడా కృష్ణా నదిలో వెళ్ళిపోయాయి అని చెప్తున్నారు కదండి. సో కొండ మీద ఉన్న ఈ స్వామిని దర్శించాలి అంటే పొద్దున్న 9 గంటల లోపలనే వెళ్ళిపోవాలి. ఎందుకంటే అక్కడ ఒకే ఒక పూజారి ఉంటారంటే ఈ temple పక్కనే ఉంటాడు ఆయన. యాక్చువల్గా కింద temple పక్కన ఉంటాడు ఆయన. కింద temple అయితే మీరు ఎప్పుడైనా దర్శించుకోవచ్చు, ఆయన ఉంటారు, మనం రిక్వెస్ట్ చేస్తే అలవెన్స్ ఉంటుంది. పై దానికి వెళ్ళాలి అంటే 600 స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. సో పొద్దున్న 9 లోపల అయితే మనకి దర్శనం అవుతుంది. అది కూడా శుక్ర శని ఆదివారం అయితే కంపల్సరీగా అక్కడ పూజారి మనకి లభిస్తారని చెప్తున్నారు కదండి. సో ఏదైతే పడవ మార్గం ద్వారా వెళ్ళాలి, ఇంకొక ఆటో ద్వారా వెళ్ళే మార్గం ఉంది కానీ వెరీ డేంజరస్ అని చెప్తున్నారు. సో అందరూ కూడా పడవ మార్గంలోనే స్వామిని వెళ్తారు. సో ఇంకొకళ్ళు ఏమి చెప్తారంటే వజ్రాలయం ఎందుకు వచ్చిందంటే నిజమైన వజ్రం స్వామి కదా, స్వామికి మించిన వజ్రమే ఉంది, సో అందుకని ఈయన వజ్రాలయ అని చెప్తారనమాట. రైట్. ఎవరైతే కనుక ఈ 600 స్టెప్స్ ఎక్కి స్వామిని వజ్రాలయ నరసింహస్వామిని ఎవరైతే దర్శించుకుంటారో ఏమవుతుందంటే వాళ్ళ పాపాలన్నీ పోతాయి. అలాగే వాళ్ళకి ఒక ఫీలింగ్ వస్తుందంట. కేతవరం వజ్రాల నరసింహస్వామిని వాళ్ళ గుండెలో హత్తుకున్నంత ఆనందం వాళ్ళకి కలుగుతుంది అనమాట కదండి. సో ఇంకేమని చెప్తారంటే ఇక్కడ ఆంజనేయ స్వామి temple ఒకటి ఉంటుంది, కింద కూడా ఉంటుంది, పైన కూడా ఉంటుంది. మనం కింద ఒక temple కట్టారు కదా, అది ఎవరైతే పైకి ఎక్కలేని వాళ్ళందరూ దర్శించుకోవడానికి. సో కింద కూడా ఉంటుంది, పైన కూడా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా 1100 సంవత్సరాల నాటి ఈ ఆలయం మనకి బెల్లంకొండ మండలం కేతవరం. వజ్ర నారసింహ భగవాన్ కీ జై, రాజలక్ష్మి తయార్ కీ జై, చెంచులక్ష్మి మాత కీ జై, హనుమాన్ కీ జై.